ప్రతిరోజు సామెతలలో జనవరి ముప్పై ఒకటవ తారీఖు సామెతలు ముప్పై ఒకటవ అధ్యాయంలో ఉన్న ముప్పై ఒక్క వచనములు రాజైన లెమోయేలు మాటలు అతని తల్లి అతనికి ఉపదేశించిన దేవోక్తి నా కుమారుడా నేనేమందును నేను కన్న కుమారుడా కుమారుడాను నా మ్రొక్కులు మ్రొక్కి కనినకుమారుడా నేనేమందును నీ బలమును స్త్రీలకియ్యకుము రాజులను నశింపజేయు స్త్రీలతో సహవాసము చేయకుము ద్రాక్ష రసము త్రాగుట ద్రాక్ష తాగుట రాజులకు తగదు లెముయెలు అది రాజులకు తగదు మధ్యపానా శక్తి శక్తి తగదు త్రాగిన ఎడల వారు కట్టడలను మరుతురు వారు కట్టడలను అన్యాయము చేయదురు ప్రాణము పోవుచున్న వానికి మనోవ్యాకులము గల వారికి ద్రాక్ష రసముడి వరు త్రాగి తమ పేదరికము మరుతురు తమ శ్రమను ఇక తలంచుకుందురు మూగవారికి దిక్కు లేని వారికి అందరికి న్యాయము జరుగునట్లు తెరచి న్యాయముగా తీర్పు తీర్చుము దీనులకును శ్రమపడు వారికిని దరిద్రులకునో న్యాయము జరిగింపుము గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు అటిది ముత్యము కంటే అమూల్యమైనది ఆమె పెనిమిటి ఆమె ఎందు నమ్మిక ఉంచును అతని వెలితి కలుగదు ఆమె తాను బ్రతుకు దినములన్నయ్య అతనికి మేలు చేయును గాని కీడేమియూ చేయదు ఆమె గుర్రుబొచ్చును అవిసనారను వెదకును తన చేతులారా వాటితో పనిచేయును వర్తకపు వాడలు దూరము నుండి ఆహారము తెచ్చినట్లు ఆమె దూరము నుండి ఆహారము తెచ్చుకును ఆమె చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనము సిద్ధపరచును తన పనికత్తెలకు భతెము ఏర్పరచును ఆమె పొలమును చూచి దానిని తీసుకును తాము కూడబెట్టిన ద్రవ్యము పెట్టి ద్రాక్ష తోట ఒకటి నాటించును ఆమె నడికట్టు కట్టు చేత నడుము బలపరుచుకొని చేతులతో బలముగా పని చేయను చేతులతో తన వ్యాపార లాభము అనుభవము చే అనుభవముచే తెలుసుకొనును రాత్రి వేళ ఆమె దీపము ఆరిపోదు పంటను చేత పట్టుకును తన వ్రేలతో కదురు పట్టుకుని వడుకును దీన్లకు తన చెయ్యి చాపును దరిద్రులకు తన చేతులు చాపును తన ఇంటి వారికి చలి తగులునని భయపడదు ఆమె ఇంటి వారందరూ రక్తవర్ణ వస్త్రములు ధరించినవారు ఆమె పరుపులను సిద్ధపరుచుకొను సన్నని నారబట్టలు రక్తవర్ణపు వస్త్రములు ఆమె పెనిమిటి దేశపు పెద్దలతో కూడా కూర్చుండును గవిని యొద్ పేరు యుండును ఆమె బట్టలు నేయించి అమ్మును వర్తకులకు అమ్మును బలమును ఘనతయు ఆమెకు వస్త్రములు ఆమెకు ఆమె రాబోవు కాలము విషయమై ఆమె రాబు నిర్భయముగా ఉండును జ్ఞానము కలిగి తన నోరు తెరచును కృపగల ఉపదేశము ఆమె బోధించును ఆమె తన ఇంటి వారి నడతలను బాగుగా కనిపెట్టును పని చేయకుండా ఆమె భోజనము చేయదు ఆమె కుమారులు లేచి ఆమెను ధన్యురాలందరూ చాలామంది కుమార్తెలు పతివ్రత ధర్మము అనుసరించి ఉన్నారు కాని వారందరినీ నీవు మించిన దానవు అని ఆమె పెనిమిటి ఆమెను పొగడును అందము మోసకరము సౌందర్యము వ్యర్థము ఎందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును

ముప్పై ఒక్క వచనములు పూర్తి చేయబడినవి